కూచేత్త ఇప్పుడు చెప్పు పిచ్చాడని వెనకాల పడి బతిమాలకుంటున్నాను అంత చురుకుని నీకు అందుకని గొప్ప ఒప్పిస్తాను పని ఎంతవరకు నేను వదిలే సమస్య లేదు ఆడపిల్ల ఇలాంటి పని కొప్పుకోదు చా ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు చాలా చీప్గా మాట్లాడుతున్నాను అంత లేదమ్మా పది మంది ముందు అడిగితే పరువు పొద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నాం ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి వినిపించదో బ్యాలెన్స్ తగ్గుటయ్ ఎంత కావాలి నేను అలాంటి దాన్ని కాదు ఓన్ల డబ్బులు తీసుకోకుండా చాయ్ కొంచెం కోఆపరేట్ చేయి నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావండి పోనీ ఎల్లుండి ఎల్లుండా పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పనిచేయడే పోనీ ఆడపిల్ల నువ్వన్నా నా బాధ అర్థం చేసుకుంటావంటే పదిహేను రోజులు అప్లికేషన్ ఇచ్చి అసలు పట్టించుకోవే నువ్వు వచ్చింది అప్లికేషనా అంటే అసలు లేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు ఇంకేదో అనుకున్నాలే అప్లికేషన్ ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు

ఎందుకు ఎడుస్తున్నావు ఇంటికి తీసుకెళ్ళు ఎవరు రాజే ఎవరా చల్లి మీద చల్లింది హీరో ఎప్పేయ్ అలా ఏదో తప్పైపోయింది అంతే ఏదో అంతే అంతేంటి సరదా ఎక్కువ సరదా సరదాండు ఏమైంద్రా అమ్మ ఫోటో కనిపించట్లేదు కనిపించట్లేదా ఎక్కడ నేను బస్సులో వెతుకుతాను బస్సులో మొత్తం వెతికాన్రా ఎక్కడా దొరకలేదు దురదృష్టం ఏంట్రా అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది చాచా ఊరుకోరా ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి ఊరుకో నీ అమ్మ కాదురా నా అమ్మ నా

కాశీ నుంచి గంగాజలం తెప్పించాను ఇది మీ ఇంట్లో ఉంచితే పోయిన నీ బిడ్డకి ఆత్మశాంతి కలుగుతుంది అదేం చిన్న గుండు చేయించుకున్నావేంటరా ఈరోజు అన్న పోయినరోజు కదమ్మా అన్నంటే తండ్రితో సమానం అందుకే గుండు చేయించుకున్నాను అన్న కోసం గంగా జలం తెప్పించాను నువ్వు చచ్చావని చెప్పిన పన్నెండేళ్లుగా నిన్ను అమ్మ మనసులోంచి దూరం చేయలేకపోయాన్రా చంపటం చంపటమంటూ జరిగితే మీ ఇద్దరి మధ్య బంధాన్ని చంపాలి నిన్ను చంపాలి రెండు చావులు జరగాలి జరుగుతాయి రే బాసు నీ టపాసు రండి రండి కలెక్టర్ ఆఫీస్ లో పనిచేసే అమ్మాయి బాబాయ్ మన శివాజీ ఫ్రెండ్ కూడా నమస్కారం మా వాడు బాగా సీరియస్ నువ్వే కాస్త సోషల్ గా మాట్లాడాలి బాబాయ్ వాళ్ళని కూర్చోబెట్టి కూర్చొని సేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకో నేను అందుకు రాలేదు ఇక్కడ వెంకట లక్ష్మి ఎవరు మా అమ్మ ఏమైంది దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ ఆచూకీ కోసం అర్చీ పెట్టాడు మా ఆఫీస్ తరపున వాళ్ళని అక్కడికి మించి నానా రాకరీ చేశాడు ఇంకేడు కష్టాలు తీరిపోయినట్టే అమ్మా ఎక్క చెప్పింది పెట్టు అయ్యో నా కోసం పానాలు ఇచ్చే మా అన్నాడున్నాడు తెలియక ఇన్నాళ్ళు ఈడు సంపాదనతో బతికాను ఆ సుఖి చెప్పి గొప్ప సాయం చేశావమ్మా అది నా డ్యూటీ రేపే మీ ప్రయాణం రెడీగా ఉండండి అంత బాగానే ఉంది కానీ మరి కాట్రాజ్ పంపించాలి కదరా అవును బాబాయ్ ఇక్కడే చాకరీ చావాలి తప్ప ఆడక్కడ వెళ్ళిస్తాడు మా కర్మ మా తలతో అలా ఉంటే ఎవరేం చేస్తారు కాట్రాజ్ నేను ఒప్పిస్తాను కొట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను ఒప్పిస్తానమ్మా ఆడు నా కాళ్ళు నొక్కుతాడు సమ్మగా ఓళ్ళు పడతాడు ఆడెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవడు చేస్తాడు రా నువ్వు చేస్తావా నువ్వు నువ్వు ఎరా నువ్వు చేస్తావా అదే ఏం నొక్కుతున్నావురా నీ అయ్యా పైన బాగానే నొక్కుతున్నావురా మరి కింద కాళ్ళ సంగతి ఏంటి మంచి పట్టుందిరా నీ దగ్గర నువ్వు ఆడదానిగా పుట్టుంటే పర్మనెంట్గా ఉంచుకునేవాడి వాడు పోవచ్చు మీరు పోండి.